అండి, welcome to our channel. మీకు ఇలా కావాలా చూసి ఇదేంటో చూసేయండి వీడియో మొత్తంలో. చూసారా, ఇదేంటో మా సైడ్ అయితే మేము సొరకాయ అంటాము. మరి మీరేమంటారు? వైజాగ్ సైడ్ వాళ్ళు అయితే అనపకాయ అంటారు. సో దానికోసం ఇప్పుడు నేను పాలను ముందుగా మరిగించేసుకున్నానండి. ఇప్పుడు నేను హాఫ్ లీటర్ పాలను తీసుకున్నాను. అంటే మనం తీసుకునే సొరకాయని బట్టి క్వాంటిటీ పాలు తీసుకోవాలన్నమాట. కొంచెం పెద్దవి లేదు 2-3 తీసుకున్నామంటే లీటర్ పాలు, లీటర్న్నర పాలను బాయిల్ చేసుకోవాలన్నమాట. అంటే అది బాయిల్ అయిపోయి అయిపోయి ఆఫ్లో ఆఫ్ అయిపోవాలి. ఇప్పుడు నేను అర లీటర్ తీసుకున్నాను కదా, అవి మినిమం 150 ml అవ్వాలన్నమాట. సో దానికోసం నేను దాన్ని బాయిల్ చేసుకున్నాను. అంతలోపు ఇప్పుడు సొరకాయనైతే నేను ఇలా కట్ చేసుకున్నాను. ఫస్ట్గా వీడియోలో చూపించేలాగా కట్ చేసుకొని, ప్లస్ సొరకాయ ఎప్పుడైనా సరే లేతగా ఉండేది, అంటే కొంచెం అప్పుడప్పుడు మరీ ముదిరిపోయినట్టు అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి కాకుండా విత్తనాలు లేకుండా ఉండేది తీసుకోండి. బట్ నాకు అది దొరకలేదు. సో కొంచెం విత్తనాలు కనిపించాయి. సో వాటిని నేను ఇలా తీసేసుకున్నాను. ఇప్పుడు మీడియంలో ఉంది కదా, దాంతో నేను కర్రీని చేశాను. సో అది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను నెక్స్ట్ షార్ట్ వీడియోలో. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి. సో ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాను కదా, వీడియోలో చూపించే విధంగా కట్ చేసుకోండి సొరకాయని. తర్వాత ఇలా ఉంటాయి కదా, ఇలా పెద్దది చిన్నవి ఇలాంటి సైజుల్లో. సో పెద్దగా ఉండే హోల్స్లో నుంచి ఇలా షాప్ చేసుకొని అప్పుడే పంట కింద నలుగుతూ ఉంటుంది హల్వా, ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. సో చిన్నవాటితో అయితే అది కుల్లబడిపోతుంది, ప్లస్ అంత టేస్ట్ అనిపించదు, మెత్తబడిపోతాయి ముక్కలు. సో అలా కాకుండా ఇంత పెద్ద దాంట్లో చేసేసుకోండి. ఇలా చేసేసుకొని ఇలా పాలు చూసారా ఎంత బాయిల్ అయిపోయాయో. అలా బాయిల్ అయిపోయాక ఇప్పుడు ఒక కడాయిని పెట్టుకొని తర్వాత దాంట్లో నెయ్యిని వేసుకొని తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకొని వాటిని వేపి పక్కన ఉంచుకోవాలి. తర్వాత చూసారా, ఇలా ఈ సొరకాయలో మాత్రం నీళ్ళని అనేవి పిండుకోండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. లేదంటే ఆ నీళ్ళతో కొంచెం సొరకాయ అనేది స్మెల్ వస్తుంది కదా, అలా రాకుండా ఉండాలంటే ఇలా చేయండి. సో నీటిని అన్నీ ఉలిపేయాలి. తర్వాత ఇలా చూసారా, వీడియోలో చూపించే విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేపుకోండి. తర్వాత అలా వేపుకున్న తర్వాత చూసారా, ఇలా వేపుకుంటూ ఉండాలి. తర్వాత ఇలా వేపుకొని 10 to 15 minutes బాగా మగ్గనివ్వండి. ఆ స్మెల్ అనేది పోతుంది, ప్లస్ సొరకాయ అనేది బాగా మగ్గుతుంది. చూసారా, మా వాళ్ళకైతే చాలా ఇష్టం. ఇది సేమ్ కవర్స్ టేస్ట్లో వస్తుంది అనమాట తినేటప్పుడు. సో ఇలా అనమాట. చూసారా, నేను ఎన్ని పాలు పెట్టాను, ఇవన్నీ అయ్యాయి. చూసారా, తిప్పి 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 అదైతే ఇలానే చెప్తాము. ఇంత కలబెట్టి కలబెట్టి మధ్య మధ్యలో పాలను అనేవి చిక్కబడుతేటట్టు కలపాలన్నమాట. సో చూసారా, తర్వాత నేను ఒక కప్పు సొరకాయ తురుముకి 1.5 కప్పు తీసుకున్నాను షుగరు. ఎందుకంటే ఇది కొంచెం క్యారెట్ లాగా కాదు కదా, క్యారెట్ అంటే కొంచెం స్వీట్ వస్తుంది, ఇది కొంచెం సొరకాయ కదా, కొంచెం చక్కెర అనేది కావాలి, పంచదార అనేది. ఈ ప్లేస్లో మీరు జాగరి బెల్లంనైనా యాడ్ చేసుకోవచ్చు. సో అది వేసుకున్న తర్వాత బాగా కరగనిచ్చి బాగా కొంచెం ఒక 5 మినిట్స్ బాయిల్ అవ్వనివ్వాలి. తర్వాత వచ్చేసి ఆ బాగా చిక్కబడిన పాలు అనేవి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇలాచీ పౌడర్ నేను బాగా 2 తీసుకున్నాను ఇలాచీవి, కొంచెం పౌడర్ చేసి వేసుకున్నాను. చూసారా, థిక్గా వచ్చింది ఇలా అనమాట. మళ్ళీ ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో బాగా బాయిల్ చేయండి. మీకు నచ్చితే ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోండి, ఎందుకంటే వైట్గా ఉంటుంది. ఫుడ్ కలర్ యాడ్ చేస్తే సొరకాయ కలర్లోనే ఉంటుంది హల్వా అనేది. సో మొత్తానికి నేను చేసేది ఏంటంటే సొరకాయ హల్వా. చూసారా, కొంచెం ఒక్క డ్రాప్ వేసాను ఫుడ్ కలర్, ఎలా వచ్చింది చూడండి, గ్రీనీ గ్రీనీగా చాలా చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఇంకొంచెం దగ్గర పడాలన్నమాట. సో ఇలా అన్నమాట, అంతే. బాగా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ వేసుకొని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసేసుకుంటే టేస్టీ టేస్టీ హెల్దీ హెల్దీ సొరకాయ హల్వా రెడీ. మీకు నచ్చిందా? మీకు కావాలా? ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం and sweets and cooking channels కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, ఇలా ఉంటుందన్నమాట. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందన్నమాట. మీరు ఇలా చేసుకొని తిన్నారంటే దీంట్లో కవ్వ యాడ్ చేశారా అంటారు ఎవరికన్నా పెట్టారంటే. ఇలా అన్నమాట.